హలో అండి, అందరికీ నమస్తే. మారుతున్న కాలాన్ని బట్టి వంటలు చేసుకునే పాత్రలు కూడా చాలా మారిపోయాయి కదండి. మన అమ్మమ్మలు తాతమ్మల కాలంలో ఎక్కువగా కుండలు, ఇనుప పాత్రల్లో ఎక్కువగా వంట చేసుకునేవారంట. ఇప్పుడు ఈ కుండలు, ఇనుప పాత్రలు మళ్ళీ వచ్చేసాయండి. ఎక్కువగా ఇందులోనే వండుకోవాలని చెప్పి చెప్తున్నారు.
నాకు
నాకు ఇలాంటి కుండలు తీసుకొచ్చుకొని వంట చేసుకోవాలని ఎప్పటి నుంచో ఉండేది, చాలా ఇష్టం కూడా.
కా
కానీ వీటిని వాడుకోవడం కూడా చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు మన చేతుల్లో విరిగిపోతాయో అనే భయంతో కూడా నేను తీసుకొచ్చేదాన్ని కాదు. ఎప్పుడు బయట కనిపించినా తీసుకోవాలనున్నా తీసుకునేదాన్ని కాదు. కానీ ఈసారి తీసుకున్నానండి. తెచ్చుకున్నాక చాలా హ్యాపీగా అనిపించింది. అయితే అన్ని పాత్రల్లాగానే మట్టి కుండలను మాత్రం మనం డైరెక్ట్గా తీసుకురాగానే వాడుకోవడానికి వీల్లేదండి.
మట్టి
మట్టి పాత్రల్ని, ఐరన్ పాత్రల్ని కంపల్సరీ సీజనింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఈ మట్టి పాత్రల్ని ఎలా సీజనింగ్ చేసుకోవాలో నాకు కొద్దిగా తెలుసు, కొన్ని తెలుసుకొని మరీ చేశానండి. ఇక్కడ ముందుగా పాత్రల్ని తీసుకురాగానే నిండుగా ఒక బకెట్లో కానీ టబ్లో కానీ వాటర్ వేసి ఈ వాటర్లోకి ఈ మట్టి పాత్రలు వేసుకొని ఒక రాత్రంతా ఉంచేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక డే అంతా పెట్టేశానండి. ఇలా ఒక రోజంతా ఆ పాత్రల్ని నీటిలో ఉంచిన తర్వాత తీసి మెత్తగా ఉన్న ఒక స్క్రబ్బర్తోని నిదానంగా వాష్ చేసుకోవాలి. ఎక్కువ గట్టిగా రుద్దకుండా.
స్టీల్
స్క్రబ్బర్స్ లాంటివి యూస్ చేసినట్టయితే అది హార్డ్గా ఉండి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొబ్బరి పీచుతో కానీ మెత్తటి స్క్రబ్బర్తో కానీ ఇలా నిదానంగా వాష్ చేసుకోవాలి. ఇలా మెత్తని స్క్రబ్తో రుద్దినట్టయితే లోపల రంధ్రాలలో ఉండే ఏదైనా డస్ట్ లాంటిది అంతా ఈజీగా పోయి క్లీన్ అవుతుంది. సోప్ అనేది ఏది పెట్టకుండా ఉత్త స్క్రబ్తోనే వాష్ చేసుకోవాలి. ఇలా రుద్ది కడిగిన తర్వాత ఒకసారి వాటర్లో నీట్గా కడుక్కొని ఇలా వాటర్ అంతా తడారిపోయేంత వరకు ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని కూడా డైరెక్ట్గా వంట చేసుకోవచ్చు. ఆన్లైన్లో pots తీసుకున్నప్పుడు కొంచెం స్మూత్ ఫినిషింగ్తో వస్తాయి, అలాంటి వాటికి అలా వండుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్నవి మాత్రం బయట లోకల్గా అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇవి కొంచెం గరుగ్గానే ఉంటాయండి, స్మూత్ ఫినిషింగ్ ఉండదు. ఇక్కడ నేను బియ్యం కడిగి తీసుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి వేసి ఉడికించుకుంటున్నాను. లోపల ఇంకేమైనా ఎయిర్ గ్యాప్స్ ఉన్నా కొంచెం డస్ట్ లాగా వెళ్లకుండా బాగా సీజనింగ్ అయ్యేలాగా బియ్యం వార్చిన నీళ్ళు తీసుకొని ఇలా ఉడికించుకుంటున్నాను. కొంచెం ఇలా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ గంజి అలానే చల్లారేంత వరకు ఆ పాట్లోనే ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఆ వాటర్ని తీసేసి ఒకసారి స్క్రబ్బర్తో నీట్గా వాష్ చేసుకొని అసలు తేమ అనేది లేకుండా ఇలా ఆరబెట్టుకోవాలి. పూర్తిగా ఆరిన తర్వాత మనం వంటకు వాడుకునే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని తీసుకొని కుండకు మొత్తం ఎక్కడ గ్యాప్స్ లేకుండా లోపల బయట కంప్లీట్గా ఇలా అప్లై చేసుకోవాలి. ఆయిల్ని బాగా అప్లై చేసుకోవాలి. అసలు మధ్య మధ్యలో ఏమి గ్యాప్స్ లేకుండా నీట్గా కుండ మొత్తానికి అప్లై చేసుకోవాలి.
ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఆయిల్ని కూడా పూర్తిగా ఆరనివ్వాలి. అప్పుడు మాత్రమే ఈ కుండలని మనం వంట చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఒక వన్ అవర్లోనే ఈజీగా ఆరిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. పైన మూతలకు కూడా ఆయిల్ని అప్లై చేసుకొని ఆరబెట్టుకోవాలి. చూడండి, పూర్తిగా అన్నిటికీ అప్లై చేసుకున్నాం కదా, కాసేపటికి ఇలా డ్రై అయిపోయాయి. ఇలా సీజనింగ్ చేసుకోకుండా మనం డైరెక్ట్గా ఈ మట్టి పాత్రల్ని యూజ్ చేసినట్టయితే వంట చేసిన తర్వాత అన్నం కూరలు కూడా మట్టి వాసన వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ సీజనింగ్ అనేది చేసుకోవాలి. ఇలా పూర్తిగా డ్రై అయిన తర్వాత మనం వంట చేసుకోవడానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా స్టీల్ పాత్రల్లో, నాన్ స్టిక్లో వండిన దానికంటే ఇలా మట్టి పాత్రల్లో వండుకున్న వంటలు ఏవైనా చాలా రుచిగా ఉంటాయి. నాకు తెలిసిన ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకున్నానండి, కావలసిన వాళ్ళకు యూజ్ అవుతుందని చెప్పేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.